Sanjay నా ఎస్ఐని కూడా ట్రాన్స్ఫర్ చేసిందంట. Don't worry. Thank you అమ్మా, thank you. నేను చెప్తా నేను చెప్తుంది నేను చెప్తుంది ఇవాళ చెప్పేది నేను మీరు చెప్పింది కదా అర్థమవుతుంది. సారంగపూర్కి వస్తే సారంగపూర్కి వస్తే
ప్రతి దానికి మనం ఎందుకు తప్పేసేదే ఉంది కానీ ముంగట తీసుకుపోయేది లేదు. అట్లాంటప్పుడు వీళ్ళకి ఎందుకు ఓటేయాలి, ఎందుకు రావాలి? టీఆర్ఎస్ ఎందుకు రావాలి? మేము ఏడ్చినాం, గొడగొడ ఏడ్చి.
దేనికోసం అమ్మా, దేనికోసం ఏడ్చారు మీరు?
కవితకు బాధ చెప్పుకుంటాను పోయినాం. పోయినందుకు మమ్మల్ని అందరు చేసి లేచినందుకు గొడగొడ ఏడ్చినా గానీ కనీసం సర్పంచ్ కూడా రాలే. మమ్మల్ని విడిపించుకుంటానికి సర్పంచ్ కూడా రాలే.
సర్పంచ్ అప్పుడు టీఆర్ఎస్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.